గాలి జనార్ధన్ రెడ్డి పిటిషన్ను కొట్టేసిన హైకోర్టు. ఓఎంసీ కేసులో భాగంగా తమ ఇంటి నుంచి స్వాధీనం చేసుకున్న యాభై యాభై మూడు కిలోల బంగారం నగదులు తుప్పి పట్టు తుప్పు పట్టిపోతాయంటూ గనుల గజని గాలి జనార్దన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఆ నగలతో పాటు తమ వద్ద ఉన్న తమ వద్ద సీజ్ చేసిన నగదు, ఐదు కోట్ల విలువైన బాండ్లను విడుదల చేయాలంటూ గాలి జనార్దన్ రెడ్డి, ఆయన కుమార్తె జి బ్రాహ్మిణి, కుమారుడు కిరీటి రెడ్డి పిటిషన్లు దాఖలు చేయగా తెలంగాణ హైకోర్టు వాటిని కొట్టేసింది. బంగారు నగలు తుప్పు పట్టు పట్టిపోతాయని, విలువ తగ్గుతుందని గాలి అభ్యర్థనను తిరస్కరించింది. ఓఎంసీ కోచ్ ఓఎంసీ కేసు విచారణ పూర్తయ్యాకే వాటిపై హక్కులు తేల్త తేల్చుకోవాలని స్పష్టం చేసింది. అక్రమ మైనింగ్ ద్వారా ఎనిమిది వందల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల ప్రజాధనం కొల్లగొట్టిన కేసు కొల్లగొట్టారని సిబిఐ కేసు నమోదు చేసింది. నేరపూరిత సొమ్ముతో కొన్ని నగలపై ఈడీ కూడా హక్కులు కోరుతుందని, అందువల్ల ఈ దశలో సీజ్ చేసిన బంగారు నగలు, నగదు మీకు అప్పగించలేమని, ఓఎంసీ కేసు పూర్తయ్యే వరకు నగలు సొమ్మును తీసుకోవడానికి వీలు లేదని, కేసు విచారణ పూర్తయ్యాకే వాటిని తీసుకోవడానికి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా హైకోర్టు సూచించింది.